వడగల యేసుబాబు గారు ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇలా ఓ పక్క తిరుగు కొండనా, ఓ పక్క తిరుగు. అలా కాదు, చేస్తా తీసుకోవాలా.
మాయా నువ్వు అలా ఉండాలి, అలా సైడ్ ఇద్దరు ఇద్దరు కాపాడాలి, అలాగా అలా ఉండాలి.
అది
మేకల యేసుబాబు గారు తిరుమాలి గ్రామ వాస్తవ్యులు మన గ్రామానికి వచ్చి ఈ అప్పనబాబుకి అచ్చు వేయడానికి ఎంతో సహకరించి ఆనందపరిచారు కాబట్టి వారికి సన్మానం చేయడం జరిగింది.
అది
ఆవాల అప్పలరాజు గారు సువర్ణాల అగ్రహారం. ఆవాల అప్పలరాజు గారు
ఆ ఇంటికి వెళ్ళి వస్తాడు.
అవతారం పడినటువంటి గురువు గారు ఈ మన గ్రామానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని ఎంతో ఆనందపరిచారు.
కొంచెనా
మా గ్రామం తరపున వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మేకల మేకల రమణ
మేకల రమణ గారు
కొండగి మేకల రమణ గారు కొండగి వాస్తవ్యులు మన గ్రామానికి వచ్చి ఈ గురువు గారు అవతారం మారి మన ప్రజలందరూ కూడా ఆనందపరిచారు. మన గ్రామం తరపున వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సన్మానం చేయడం జరిగింది.
చిట్టుబాడు చిట్టుబాడు
మురళీకృష్ణ గారు
చిట్టుబాబు
రాయవరం గ్రామ వాస్తవ్యులు మన గ్రామానికి వచ్చి ఈ తాడిపత్రి అచ్చు వేసే కార్యక్రమంలో
ఇట్రా ఓరల్ నువ్వు కూడా ఇట్రా.
సెల్లా రాయన కృష్ణ గారు
పాల్గొని అవతారం మారారు కాబట్టి వారికి మన గ్రామం తరపునే ఈ సన్మానం చేయడం జరిగింది. పెండ్యాల సత్యనారాయణ గారు రాజపేట
ఎందుకు ఇచ్చా?
మన గ్రామానికి వచ్చి అవతారం మారి గురువు గారు మన ప్రజలంతా ఆనందపరిచారు.
కృష్ణ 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 బాగా ఉంటుంది తమ్ముడు.
మన గ్రామం తరపునే వారికి సన్మానం చేసి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
చిట్టుబాబు లేడు.
ముక్క రాజు గారు mallavaram,
అరే
లే
ముక్క రాజు గారు mallavaram గ్రామ వాస్తవ్యులు మన గ్రామానికి వచ్చి తాడిపత్రి స్టేడియంలో ఆయన అవతారం మారి అనేక రకాల
పెద్ద పెద్దోడు లేకండి అనే
అలా వెళ్ళు మేడం, అలా వెళ్ళు,
ప్రశ్నలు వేసి మనల్ని ఎంతో ఆనందపరిచారు కాబట్టి వారికి మన గ్రామం తరపున సన్మానం చెప్పడం జరిగింది.
ఎలా తిరిగి మా, ఎలా తిరిగి, ఎలా తిరిగి,
ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
అలా తిరుగు అలా తిరిగి
అలా తిరిగి. అది
మాస్టర్ రమేష్ గారు mallavaram వాస్తవ్యులు మన గ్రామంలో వచ్చి ఈ గురువు గారు మనల్ని అందరినీ కూడా ఆనందపరిచి తాడిపత్రి అక్షయంలో సహకరించారు కాబట్టి వారి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. గింజా తాతయ్య గారు రాజపేట వాస్తవ్యులు మన గ్రామంలో వచ్చి ఈ కార్యక్రమంలో మనల్ని ఎంతో ఆనందపరిచారు కాబట్టి మన గ్రామం తరపునే
నువ్వు అలాగే ఒకసారి
మూడు రాజు పోయాడే.
మన గ్రామం తరపునే సన్మానం చేసి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
చిట్టుబాడేమో పోయినట్టు అలా రాను లేరా.
అలాగే వాసుపల్లి మాణిక్యం గారు
వెళ్ళావు సార్.
ఆ, ఇది తీస్తే నల్లే.
రాకపోయిన
డబ్బులు డబ్బులు
అయిపోయింది.
మాణిక్య గారు సామర్లకోట వాస్తవ్యులు
డబ్బులు
ఆ, డబ్బులు అరే డబ్బులు.
మన గ్రామానికి వచ్చి మన తాడిపల్లి చేయడానికి ఎంతో సహకరించి వారి పాటను మనకి వినిపించారు కాబట్టి మన గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ
చెయ్యాలి చెయ్యాలి. నేను ఇప్పుడు వీడియో తీస్తాను, వీడియో.
ఈ సన్మానం చేయడం జరిగింది.
ఇటు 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 పెడతాను. అలా తిరుగు, ఆ తెంగరోళ్ళగా వేస్తారు, అలా తిరుగురా.
అంటే అంటే ఇలాంటి అలా అలా పర్లేదు.
బొంగ కృష్ణ గారు సీతారామపురం వాస్తవ్యులు.
ఆ, అయిపోయింది. డబ్బులు డబ్బులు.
బొంగ కృష్ణ గారు బొంగ కృష్ణ గారు సీతారామపురం వాస్తవ్యులు మన గ్రామానికి వచ్చి ఆయన మన తాడిపల్లి ఖర్చు గురించి ఎంతో సహకరించి
వేసే వేసే ఎవరో వేసే లేకపోతే
చేత
డ్రైవర్ ఆడు.
పూర్వ చరిత్రలన్నీ కూడా మనకు తెలియపరిచారు కాబట్టి వారికి మన గ్రామం తరఫున సన్మానం చేసి ధన్యవాదాలు తెలియపరచడమైంది.
ఏ సిట్టు పో సిట్టు పో రాలదా. ఏయ్ ఏయ్ ఏయ్
ఏదంటే మానవ కదంట.
ఎల్లరికి ఎల్లరిగా మరి అందరికి చెప్పు నువ్వు.
ఈ మంగళవారం తాగేస్తున్నాడు, సిగరెట్ చేసాడు ఇంతకు.
పల్లా రమణ గారు
నా రాలేదు.
గొట్ట వాస్తవ్యులు.
నువ్వు నువ్వు
వేసే ఇంక మనోటే ఇంకా.
ముందు
పల్లా రమణ గారు మన గ్రామం వచ్చి
పెద్ద ఉన్నారు, పెద్దలు వస్తారు ఆగు.
నువ్వు వేసేయ్, నువ్వు వేసేయ్.
ఒకటే ఉందా?
ఇంకా ఉన్నారు మన వాళ్ళు ఉన్నారు ఇంకా.
ఏ కోట
ఒకటి ఉందా?
బొంగ కృష్ణ గారు సీతారామపురం వాస్తవ్యులు.
దబ్బు దబ్బు దబ్బు. అన్నీ అది అయిపోయిందాక ఆగండి. వేరే అయిపోయేదాకా ఎలా వచ్చింది పక్క.
అలాగే పల్లా రమణ గారు
ఉన్నాడు, ఎదురు ఉన్నాడు, లైన్ వస్తున్నారు.
ఎన్ఎస్ వెంకటనగర్ వాస్తవ్యులు
మన గారు మరి ఎందుకు
ఇచ్చేవాళ్ళు కావాలా?
మన గ్రామం వచ్చి మన కార్యక్రమాల్లో పాల్గొని మనల్ని
ఆ?
డబ్బులు ఇచ్చే డబ్బులు ఇచ్చే డబ్బులు ఇచ్చే డబ్బులు ఇచ్చే ఇంకా చాలా వెళ్ళే కదా.
ఆనందపరిచారు.
మన కమిటీ వాళ్ళు నౌకరాజు సిటీ బాబు
చాలా డబ్బులు ఇచ్చా.
మరి వాళ్ళు లేనప్పుడు ఏం చేస్తాం?
గోవిందు ఎర్ర రమ్మను.
ఫోన్ చేస్తాను పట్టుకోలేక.
ఫోన్ చేయి రమ్మ.